Hello, hi friends, welcome to my YouTube channel friends. Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా అమ్మాయి స్కూల్కి వెళ్ళొచ్చి ఇప్పుడే హోంవర్క్ చేస్తుంది. ఏం చేస్తుందో చూద్దాం. ఏదైనా రాకపోతే చెప్దాం మా అమ్మాయికి. ఏం చేస్తున్నావు?
హోంవర్క్.
హోంవర్క్ ఏది, తెలుగా ఇంగ్లీషా?
ఇంగ్లీష్.
ఇంగ్లీషా? చెప్పినా నీకు చెప్పినా నేను?
చెప్తావు.
ఆహా, నువ్వు రాస్తున్నావుగా, నీకేమైనా రాకపోతే నేను చెప్పానా అంటున్నా. వచ్చా నీకు మొత్తం?
తర్వాత కూడా వచ్చు.
అయితే ఒకసారి చదువమ్మా.
Picnic. Picnic. A joyful trip. Gather to come together.
ఆహా, గెదర్ కాదు, గ్యాదర్.
Gather.
Gather అంటే to come
Together.
To come together.
Thirsty. Feeling a need to drink water.
Feeling a need to drink water.
Drink water.
అది మొత్తం మొత్తం కలిపేసి
3 times.
3 times. 3 times కాదమ్మా, అది చదివేటప్పుడు విడివిడిగా చదవకూడదు ఇంగ్లీషు, కలిపి కలిపి చదివితే దాని ఫుల్ ఫామ్ బాగా వచ్చింది కదా.
మాకు 7th lesson.
మా అమ్మాయి
Animals day out.
ఫ్రెండ్స్, మా అమ్మాయి చదివేది ఫస్ట్ క్లాసే, కానీ ఇంగ్లీషు చదవటం రాయటం అప్పుడే బాగా వచ్చింది ఫ్రెండ్స్. మా అమ్మాయికి చదివిద్ది ప్లస్ రాసిద్ది కూడా. ఫస్ట్ క్లాస్కే అసలు అలా అంత ఇంగ్లీష్ వస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మేము చదువుకునేటప్పుడు ఇంత ఫ్లూయెంట్ ఇంగ్లీష్ వచ్చేది కాదు, నిజం నేను చెప్పేది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు మా అమ్మాయి చదివే ఫస్ట్ క్లాసే, కానీ ఇంగ్లీష్ మీడియమే, కానీ అయినా అసలు ఇప్పటికీ ఏదైనా వర్డ్ ఇచ్చినా కూడా చెప్పినా కూడా రాసిద్ది, ప్లస్ దాన్ని ఫ్లూయెంట్గా చదివిద్ది కూడా.
ఎన్నిసార్లు రాయాలి మొత్తం?
2 times,
2 టైమ్సా 3 టైమ్సా?
3 times.
3 టైమ్సా? ఇంగ్లీష్ రాసిన ఏంది, తెలుగు అయిపోయిందా?
తెలుగు ఎలా
ఓన్లీ ఇంగ్లీష్ హోంవర్కేనా?
అయిపోయింది.
అప్పుడే అయిపోయిందా?
ఇదిగో హ్యాండ్ రైటింగ్
ఏదేది?
దీంట్లో రాదు. ఇదిగో నా హ్యాండ్ రైటింగ్లో గుడ్ వచ్చింది. హ్యాండ్ రైటింగ్లో ఫస్ట్ నేనే.
అవునా?
ఫస్ట్
ఫస్ట్
కాదు, సెకండ్. సెకండ్
సరే ఇంకొంచెమ్మా.
సెకండ్
సెకండ్ క్లాస్లో ఫస్టా సెకండా నువ్వు?
సెకండ్.
సెకండా? నీకు మొన్న ప్రోగ్రెస్ కార్డు ఇచ్చారుగా, నీకు 50కి ఎన్ని మార్క్స్ వచ్చాయి?
28.
నువ్వు నిజం చెప్పు, అలాంటి చెప్పు కాదు.
తెలుగులో,
తెలుగులో 28, నెక్స్ట్ ఇంగ్లీష్లో?
హిందీలో.
హిందీ కూడా ఉంది నీకు?
మాకు లైన్ వైజ్గా ఉంటుంది. డైలీలో Telugu, Hindi, English, maths, EVS,
ఆ, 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 ఆ. ఉమ్?
EVS,
EVS. మామూలుగా నీకు అన్ని సబ్జెక్టుల కల్లా నీకు ఏ ఏ సబ్జెక్ట్లో మార్క్స్ బాగా వచ్చాయి?
MX,
అంటే
MX,
అంటే అంట ఎంఎక్స్ అంటే నాకు అర్థం కాదా?
MS book ఉంది, ఎంఎస్ పేపరు. ఎంఎస్ పేపర్ అంటే
ఎంఎస్ఆ ఎన్ఎస్ఆ?
ఎంఎస్.
ఎంఎస్ఆ? అయిపోయింది. ఎంఎస్ఆ ఎన్ఎస్ఆ?
ఎంఎస్.
ఎంఎస్ఆ?
ఎంఎస్లో 24కి 25.
నీకు ఈరోజు మంచి ఒక స్టోరీ చెప్పానా? స్టోరీ ఏంటంటే, అనగా అనగనగా,
ఒక ఊరిలో
అనగా ఒక ఊరి కాదు, అనగనగా ఒక అడవి ఉందంట. ఆ అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉందంట.
మర్రి చెట్ట.
ఆ మర్రి చెట్టు అంటే పెద్ద చెట్టు. మర్రి చెట్టు ఉందంట. ఆ చెట్టు కింద ఒక చీమ ఉందంట. ఆ చెట్టు పైన గూడు కట్టుకొని ఒక నల్ల కాకి ఉందంట. కాకి ఉంటే వాళ్ళిద్దరు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అంట. బెస్ట్ ఫ్రెండ్స్ అయితే వాళ్ళు రోజు బయటికి వెళ్ళి ఫుడ్ తీసుకుని రావడానికి వెళ్తూ ఉంటారంట. వెళ్తుంటే ఆడ డైలీగా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒకరోజు చీమకి వెళ్ళే దారిలో పెద్ద పెద్ద
హనెస్ట్.
కాదమ్మా, పెద్ద గింజ, బియ్యపు గింజ ఉందిగా, చీమ ఇంతే ఉండిద్దిగా.
మా బియ్యప్ప
బియ్యపు గింజ చూస్తే అది ఆమెకి ఇంతలా ఇంతలా
ఇలా ఉంది.
ఇంతలా ఉందంట. అయితే ఆ బియ్యపు గింజని లాక్కుంటూ లాక్కుంటూ తీసుకొస్తుందంట. ఆ చీమ చిన్నగా ఉండిద్దిగా, అది లాగలేక ఇబ్బంది పడుతుంటే అటు వచ్చిన కాకి చూసి పక్క పక్క పక్క
పక్క పక్క లాక్కొని వస్తుందా?
పక్క పక్క కాదు, కాకి చూసి చాలా చీప్గా మాట్లాడుతుందంట. ఏంది నువ్వు ఇది కూడా లాగలేకపోతున్నావు, నీకెందుకు అంత తిండి అంటే అంత ఆశ ఎందుకు, కొద్ది కొద్దిగా తీసుకురావచ్చుగా అని చెప్పిందంట. చెప్తే ఆ కాకితో చీమ అన్నదంట, వచ్చేది వర్షాకాలం, వర్షాకాలంలో నేను మొత్తం తినను, కొద్దిగా తింటాను, కొద్దిగా కొద్దిగా దాచుకుంటాను, రేపటి రోజు ఉపయోగపడిద్ది అని చెప్పిందంట. చెప్తే కాకి, ఓహో నువ్వు అలా చేస్తావా, అలా ఎందుకు, ఏ రోజు తీసుకొచ్చింది నేను ఆ రోజు తింటాను, నేనైతే అసలు ఏది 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 దాచుకోను అని చెప్పిందంట. చెప్తే ఆహా సర్లే నువ్వు అలాగంటే కొన్ని రోజులు పోయిన తర్వాత అడవిలో ఫుల్లుగా ఫుల్లుగా వర్షాలు పడ్డాయంట. వర్షాలు పడితే అప్పుడు కాకి బయటికి వెళ్ళి తినడానికి ఏం లేవు, ఇంకా తినడానికి లేదు, ఉండటానికి లేదు, ఇబ్బంది పడుతుందంట. ఎప్పుడైతే అప్పుడు చీమ దగ్గరికి వెళ్ళి, నేను బయట వర్షం ఫుల్గా పడుతుంది, నాకు బాగా ఆకలేస్తుంది, నేను బయటికి వెళ్ళి ఏదైనా తిందామన్నా వర్షంలో ఏం లేదు, ఏం కానరావట్లేదు, ఏం కూడా లేవు అంటే, అప్పుడు చీమ పక్క పక్క నవ్వి, చూసావా నేను ఆ రోజు చెప్పాను నీకు, తిండి నేను దాచుకుంటానంటే నువ్వు నన్ను చాలా చీప్గా మాట్లాడావు, ఈరోజు అందుకు నేను దాచుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు అది హ్యాపీగా తిండి ఇది హ్యాపీగా నేను తింటూ ఉంటాను అని అన్నదంట. చూసి షాక్ అయ్యి, అయ్యో నేను చాలా పెద్ద తప్పు చేశానే అనుకుని బాధపడుతూ ఉందంట. అప్పుడు ఈ స్టోరీ వల్ల నీకు మనం చెప్పిన నీతి ఏంటి తెలుసా? ఎప్పుడైనా సరే మనం ముందు చూపు ఉండాలి. ఈరోజు కాదు రేపటి గురించి కూడా ఆలోచించాలి. ఆలోచిస్తావు కదా? Bye. Good morning friends.
Number మార్చుకోని
మాడితే వేసుకోయా, మేము వేసుకుంటాంలే కానీ.
వేసుకో.
ఏందన్నా సిన్సియర్గా వర్క్ చేస్తున్నాడు సుబ్బారావు.
ఏం చేస్తావు, పెళ్ళయిందిగా, బాధ్యతలు వస్తాయి.
సుబ్బారావు పెళ్ళైతే బాధ్యతలు వస్తాయా?
డ్యూటీ మీద, డ్యూటీ మీద, పెళ్ళం మీద.
డబ్బులంటే సుబ్బారావు అసలు మామూలు లేదు.
పెళ్ళం చూస్తే
సంపాదించాలని కసి పెరిగింది సుబ్బారావుకి.
పెళ్ళం చూస్తే విరాగు.
ఎలా సుబ్బారావు సుబ్బారావు వినడన్నా జంసమ్మా.
ఏదది స్క్రీన్ షాట్?
ఉప్మా సారు పెట్టమన్నా, ఉప్మా సారు పెట్టాలి.
ఏ
ఎందుకంటే ఉప్మా సారు ఈ సైడ్ ఉన్నారు ఇంట్లో.
అబ్బో, తగ్గేది లేదు అసలు.
Good morning friends.
Good morning, good morning. చలి అదురుతుంది,
మామూలు చలి.
స్పీడ్గా వాకింగ్ చేయాలి.
మా ఫ్రెండ్ ఇప్పుడే మామూలుగా షర్టు, టీ షర్టు, షూ వేసుకుని వచ్చాడు వాకింగ్ వెళ్ళడానికి. మేమైతే జాబ్కి వెళ్తున్నాం.
బాయ్.
తీసుకున్నావా డబ్బులు?
వీడంట ఏందో ఈ మధ్య సుబ్బారావు.
ఆ?